Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో బలము ఘనత ఆమె వస్త్రములు అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో మీరిచ్చిన సన్నిధి భాగ్యమును బట్టి నీకే వందనములు దేవా. జుంటితేనె ధారల కన్నా మధురమైన నీ వాక్యంతో మమ్మను సంధించి తృప్తిపరచండి. స్థిరమైన విశ్వాసానుభవములలో మమ్మల్ని నిలువబెట్టండి. జరగబోయే నీ మహిమ కార్యములను ఆత్మలో మా గ్రహింపు చేయండి. మాలో ఆటంకములన్నింటినీ సరళం చేసి నీ కృపలో నడిపించుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు. సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై నాలుగు. తన ఇంటివారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు. ఆమె పరుపులను సిద్ధపరచుకునెను. ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఈ అధ్యాయంలో యోగ్యురాలు గుణవతి అయిన స్త్రీ లేదా గృహిణి యొక్క అమూల్యమైన గుణ సౌశీల్యమును గూర్చి స్త్రీలందరకు హెచ్చరిక చేయబడినది. ఆమె దేవుని జ్ఞానముతో పవిత్రమైన ప్రవర్తన కలిగి ఆమె హృదయము దేవుని దృష్టికి యోగ్యమైనదిగా సిద్ధపరచుకుంటుంది. మొదటి పేతురు మూడు నాలుగు. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఆమె అంతరంగ స్వభావంతో పాటు బాహ్య స్వభావము, క్రియలు ఒప్పతగినవై మాదిరికరముగా ఉంటాయి. ఆమె జ్ఞాన వివేకములు శ్రద్ధాశక్తి కలిగి ముందు చూపు మేల్కొల్పుతో చురుకుగా కష్టించి పనిచేస్తుంది. తన ఇంటి వారందరి క్షేమము భద్రత కాపాడుతుంది. కాలానుగుణంగా వచ్చే వాతావరణ మార్పులకు అనుకూలమైన వస్త్రములను సిద్ధపరుస్తుంది.
చలి నుండి కాపాడుటకు గొర్రెబొచ్చుతో ఉన్ని వస్త్రాలను తానే స్వయముగా తన చేతులతో పనిచేసి వ్రేళ్లతో కదురు పట్టుకుని ఉడుకుతాది. నేతనేసి ముందుగానే తన ఇంటి వారందరికీ వస్త్రాలు సమకూరుస్తుంది. పరుపులను కూడా సిద్ధపరచుకుంటుంది. ఆమె రక్షణానుభవము, ఆత్మల భారము కలిగిన యోగ్యురాలిగా తన ఇంటి వారందరినీ రక్షణ మార్గములో నడిపిస్తుంది. ఆమె ధరించిన రక్తవర్ణపు రక్షణ వస్త్రములను తన ఇంటి వారందరికీ ధరింపచేస్తుంది. రాహాబు దేవుని సంకల్ప నెరవేర్పులో వేగుల వారిని దాచిపెట్టి దేవుని జనాంగమునకు రక్షణ విజయము చేకూర్చినది. ఆమె వారిని దించిన కిటికీకి ఎర్రని దారము కట్టి ఆమెను తన తండ్రి ఇంటి వారినందరినీ రక్షించుకొన్నది. ఈ అధ్యాయములో గుణవతి అయిన ఆమె ధరించిన రక్తవర్ణపు వస్త్రములు రక్షణకు, సన్నని నారబట్టలు ఘనతకు తార్కాణం. ఆమె నారబట్టలు నడికట్లు నేయించి వర్తకులకు వాటిని అమ్మి వ్యాపార లాభం సంపాదిస్తుంది. సామెతలు ముప్పై ఒకటి ఇరవై మూడు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండెను, గవుని యొద్ద పేరుగొనిన వాడై ఉండెను. ఈ వచనములో అతడు ఆమె ఇరువురు ఆదర్శప్రాయులు. వీరిరువురు దేవుని యందలి భయము, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణలో సమానుభవం ఉన్నవారు. సామంతులు, వ్యాపారవేత్తలు, నమ్మకమైన పనివాండ్రు, పనికెత్తులు కలిగిన అధికారులు అయినప్పటికీ నీతి న్యాయములు అనుసరిస్తూ దైవభీతి కలిగి ఉన్నవారు. వీరి స్థాయిని బట్టి, వ్యాపార లావాదేవీలను బట్టి, సత్ప్రవర్తనను బట్టి వీరు మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఊరి గడప యొద్ద దేశపు పెద్దలతో కూర్చుండెను. సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఐదు. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని బలముగా పనిచేస్తుంది. బలమును ఘనతయు ఆమె వస్త్రాలుగా ధరించుకొన్నది. రాబోయే కాలము కొరకు, ఏర్పడే అవసరాల కొరకు ముందుగానే అన్నిటినీ సమకూర్చుకుంటుంది. ఆ సమయంలో కంగారు పడి వెతుక్కోకుండా నిర్భయంగా ధైర్యంతో ఉంటుంది. ఎఫెసీ ఆరు పద్నాలుగు పదిహేను. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. సత్యము, నీతి, సమాధానము, వాక్యానుసారమైన సిద్ధ మనస్సు అనే బలము ఘనత ఆమె ధరించుకొని ధైర్యముగా ఉన్నది. సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఆరు ఇరవై ఏడు. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పనిచేయకుండా ఆమె భోజనము చేయదు.
దేవుని జ్ఞానోపదేశము అనగా దేవుని వాక్యమే. ఆమె దీనులకు దరిద్రులకు తన చేతులను చాపి సహాయం చేస్తుంది. ప్రార్థనాపూర్వకంగా వారికి దేవుని వాక్యమును బోధించి వారిని దేవుని తట్టు త్రిప్పుతుంది. దేవుని కృపను గ్రహించిన వారు దేవునిపై ఆధారపడి ధైర్యంగా ఉంటారు. జ్ఞానముతో తన నోరు తెరచి అన్యాయమును ఎదుర్కొంటుంది. శ్రమలో ఉన్న వారికి, దీన దరిద్రులకు న్యాయం చేస్తుంది. ఆమె తన భర్త, బిడ్డలు, పనివాండ్రు, వారితో తమకు సంబంధం ఉన్న ప్రతి వారి నడతలను ఆత్మజ్ఞానముతో కనిపెడుతుంది. ఆమె కుటుంబంలో తన బాధ్యతను జాగ్రత్తతో గమనించగల సామర్థ్యం గలది. పిల్లలను దేవుని సొత్తుగా సేవలో ఉపయోగపడినట్లు నీతి, న్యాయం, ప్రేమ, దయ నేర్పించి సత్యమార్గాన్ని నడిపిస్తుంది. వారి శారీరక పెరుగుదలతో పాటు ఆత్మీయ జీవితాన్ని గమనిస్తూ విశ్వాసములో నమ్మకస్తులుగా తర్ఫీదునిస్తుంది. వారిలో చూచిన పొరపాట్లను కృపగల ఉపదేశం ద్వారా ప్రేమతో గద్దించి సరిదిద్దుతుంది. ఆమె తన బాధ్యతలన్నిటినీ సమర్థతతో నిర్వహిస్తూ తన ఇంటి వారికి భోజనము సిద్ధం చేసి ఆమె భోజనం చేస్తుంది. సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరు. చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దాను అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. ఆమె కుమారులు ఆమె భర్త ఆమె యొక్క గుణ సౌశల్యమును ఘనపరుస్తారు. సామెతలు ఇరవై రెండు నాలుగు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఆమె జ్ఞానవంతురాలుగా తన ఇంటిని కట్టుకున్నది, తన ఆశయాలను నెరవేర్చుకున్నది, దేవుని ఎదుట ధైర్యముగా నిలబడతాది. సామెతలు ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. శారీరక అందము సౌందర్యము వ్యర్థమైనది, మోసకరమైనది. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దేవుని యందలి భయము పాపమును దూరపరుస్తుంది. భయమునుంది పాపం చేయకుడి అని వాక్యం సెలవిస్తుంది. యెహోవాయందలి భయభక్తులు కలిగిన స్త్రీ సుబుద్ధి కలిగినది. జ్ఞానముతో ఆమె చేసిన పనులు, సత్క్రియలు, సాక్ష్యములు వీధులలో పట్టణ గౌనుల వద్ద దేశపు పెద్దలతో కొనియాడబడతాయి. అదే ఆమె యొక్క ఆత్మీయ సౌందర్యం. మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీది. గుణవతి మంచి కుమార్తెగా, మంచి భార్యగా, కోడలిగా, తల్లిగా, అత్తగా, నానమ్మగా, అమ్మమ్మగా తన చేతికి వచ్చిన ఏ పాత్రనైనా దేవుని కృపలో సమర్థతతో దేవుని మహిమార్థంగా నిర్వహించి దేవుని మహిమపరుస్తుంది. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. కంటతవాక్యం సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఒకటి. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు. వీక్లీ క్విజ్ క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, డాష్ కలిగి తన నోరు తెరచును. ఏ జ్ఞానము, బి తెలివి, సి వివేకము, డి వివేచన. రెండు, డాష్ గల ఉపదేశము ఆమె బోధించును. ఏ ప్రేమ, బి దయ, సి కృప, డి కనికరము. మూడు, ఆమె తన ఇంటివారి డాష్ బాగుగా కనిపెట్టును. ఏ నడకలను, బి నడతలను, సి క్రియలను, డి చర్యలను. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.